నేను టెక్నాలజీ మాట్లాడితే అందరూ ఎగతాళి చేసేవాడు ఒకప్పుడు. సెల్ ఫోన్ తిండి పెడుతుందా, ఉద్యోగం ఇస్తుందా అని ఎగతాళి చేశారు. ఈరోజు ఆరు మంది మాట్లాడారు. ఈ ఆరు మంది మాట్లాడిన వాళ్ళని చూస్తే టెక్నాలజీ ఉపయోగించి చాలా బ్రహ్మాండమైన పాపులర్ అయ్యారు. ఆ శ్రీధర్ లాంటి టీచర్లు అయితే ఆన్లైన్లో పెట్టి డబ్బులు తీసుకొని సంపాదించి స్కూల్ డెవలప్మెంట్ చేశారు. నాకు అందుకే ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది, మీరు వస్తూ ఉంటే మీరందరూ ప్రతి ఒక్క స్కూల్లో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఒకటి పెట్టి మీరు చేసే పనులన్నీ సోషల్ మీడియాలో పెట్టి మీ పాత స్టూడెంట్స్ అందరినీ, మీ పాత స్టూడెంట్స్ని, మిగిలిన వాళ్ళని, మీ ప్రాంతంలో ఉండే ప్రజలను కూడా దాంట్లో కానీ ఇన్వాల్వ్ చేసి చేయగలిగితే మీ స్కూల్కి ఎంత డబ్బులు కావాలంత డబ్బులు వస్తుంది, ఎంత నాలెడ్జ్ కావాలంత నాలెడ్జ్ వస్తుంది. సక్సెస్ అయిన పిల్లల్ని కూడా అల్యూమినా పిలిపించి కానీ మాట్లాడిస్తే వీళ్ళకి స్ఫూర్తి కూడా వస్తుంది. ఎప్పుడన్నా వచ్చినప్పుడు నెలకొక్కసారి ఒక గంట రెండు గంటలు వాళ్ళ దగ్గర కూడా టీచ్ చేయించగలిగితే, వాళ్ళ అనుభవాలు చెప్పగలిగితే బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, నాకు ఒక అంబిషియస్ ప్లాన్ ఉంది. రెండు వేల పద్నాలుగులో మనకు రాష్ట్ర విభజన జరిగింది. అంతకుముందు నేను చాలా కష్టపడి ప్యాషన్తో హైదరాబాద్ని డెవలప్ చేశా. ఇప్పుడు హైదరాబాద్ వల్ల Telangana number one economy, highest per capita in the country Telangana, most livable city in the country Hyderabad నగరం. ఇవన్నీ వంద సంవత్సరాలు కాదు, ఇరవై ఐదు సంవత్సరాలు జరిగింది. నేను పద్నాలుగు పంతొమ్మిదిలో కష్టపడ్డా, అన్నీ చేశా. కొన్ని కారణాలతో నేను అనుకున్న విధంగా మిమ్మల్ని రీచ్ కాలేకపోవచ్చు, రాజకీయం చేయకపోవచ్చు. నేను రాజకీయం చేసినంతవరకు నేను గెలుస్తూ వచ్చా. రాజకీయాలు కూడా చే నేను చేయాలి. అప్పుడే మళ్ళీ ఒక పబ్లిక్ పాలసీ వల్ల తెలుగువారిని ప్రపంచం మొత్తం హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చిందంటే, ఒక Telangana highest per capita income most livable city అయిందంటే ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. తొమ్మిది సంవత్సరాలు ఉన్నాను. నేను తీసుకున్న నిర్ణయాలన్నీ ప్రజా జీవితాల్లో మార్పులు వచ్చాయి. పంతొమ్మిది ఇరవై నాలుగు విభజన కంటే ఎక్కువ నష్టం జరిగింది మనకు. నేను I don't want to go to further details. కానీ ఇరవై నాలుగులో మీరు కానీ ప్రజలు కానీ ఒక నమ్మకం పెట్టుకున్నారు. మేము ఎన్డీఏగా వస్తే తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చి గెలిపించిన సంఘటన నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. మా నాయకుడు ఎన్టీ రామారావు గారు స్ట్రాంగ్గా ఉన్నప్పటికి కూడా, తొంభై నాలుగులో పెద్ద వేవ్ ఉన్నప్పటికి కూడా ఇరవై ఆరే గెలిచాం మేము, ఇరవై ఆరు ఓడిపోయాం. అంటే నిన్న పదకొండు సీట్లు అపోజిషన్కి వచ్చాయి, అప్పట్లో ఇరవై ఆరు సీట్లు వచ్చాయి వాళ్ళకు. అప్పుడు కూడా ఇంత స్వీప్ రాలేదు, అలాంటిది వచ్చింది. అయితే ఈరోజు నా ఆలోచన ఏంటంటే, ప్రధానమంత్రి గారు నిన్న కూడా మీరు చూశారు, జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఐదు పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్సేషన్కి వచ్చింది. తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. తొంభై ఐదులో IT revolution వచ్చింది, దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకున్నాం. ఆ తర్వాత మనకు డెమోగ్రఫిక్ డివిడెంట్ అడ్వా అడ్వాంటేజ్ వచ్చింది. సౌత్ ఇండియా ఇప్పుడు డిమినిష్ అవుతుంది, మనం తగ్గుతూ వస్తూ ఉంది. అందుకే నేను ఇప్పుడు పాపులేషన్ మేనేజ్మెంట్ కూడా చెప్పాను. మీరు టీచర్స్ కాబట్టి మీకు ఐడియా ఉంటుంది. మీ మీ స్కూల్లోనే ఒకటి పద్నాలుగు సున్నా పద్నాలుగు సంవత్సరాలు ఉండే పిల్లల సంఖ్య తగ్గుతూ వస్తూ ఉంది. చాలా దేశాలు ఈరోజు ఈ సమస్యను ఎదుర్కొంటున్నాయి. అందుకే నేను పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడాను. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్కి ముందుకెళ్తున్నాం. ఈరోజు ఏదైతే జిఎస్టీ రిఫార్మ్ వచ్చిందో దీనివల్ల వినియోగదారుల జీవితాల్లో చాలా వరకు వెసులుబాటు వస్తుంది, ఖర్చులు తగ్గుతాయి, అందులో పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది వీళ్ళందరికీ. ఇంకొక పక్క మీరు చూస్తే ఇండస్ట్రీ కూడా డెవలప్ అవుతుంది. Viksit Bharat two zero four seven, నాకు ఏమాత్రం అనుమానం లేదు, రెండు వేల నలభై ఏడుకి భారతదేశం నెంబర్ వన్ దేశంగా ప్రపంచంలో ఉంటుంది. ఆ శక్తి సామర్థ్యం మనకుంది. నేను ఇవన్నీ చెప్తే ఒకసారి నన్ను ఎగతాళి చేస్తూ ఉంటారు, ఈయన ఇట్లనే మాట్లాడతాడని. కానీ మనం మాట్లాడి కన్విన్స్ చేయకపోతే ప్రజల్ని మనం నష్టపోతాం, మన పిల్లలు నష్టపోతారు. భారతదేశం నెంబర్ వన్గా ఉంటే నా ఆలోచన ఒకటే. ఈరోజు మీరందరూ నాకు సహకరించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలనేది నా సంకల్పం, నా ఆలోచన, నా పట్టుదల కూడా. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి. ఈ రెండు జరగాలంటే మీ చేతల్లో ఉందని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడో కాదు, ఆ రోజు ఒక సంకల్పం చేశాం, ఇరవై ఐదేళ్ళు సాధించాం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల నలభై ఏడు, ఇరవై రెండు సంవత్సరాలు మనందరం దృష్టి పెట్టి చేయగలిగితే ఇది సాధ్యం అవుతుంది. నా జీవితంలో చాలా మార్పులు చూశాను. మీరు ఒకసారి చూస్తే ఒకప్పుడు ఎడ్యుకేషన్లో గవర్నమెంట్ స్కూల్స్ ఉండేటివి కాదు. నేను మూడు కిలోమీటర్లు ఎవ్రీ ఒక కిలోమీటర్కి ఎలిమెంటరీ స్కూల్, మూడు కిలోమీటర్లకు అప్పర్ ప్రైమరీ స్కూల్, ఐదు కిలోమీటర్లు హై స్కూల్, ఎవ్రీ మండలం junior engineering college, every revenue డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఎవ్రీ జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఫస్ట్ టైం భారతదేశంలో తీసుకొచ్చాం. ఆ తర్వాత నెంబర్ ఆఫ్ కాలేజెస్ ప్రమోట్ చేశాం. నాకు బాగా జ్ఞాపకం, రంగారెడ్డి జిల్లా మొత్తం ఇరవై హై స్కూల్స్ ఉండేటే కాదు. ఈ అభివృద్ధి వల్ల రంగారెడ్డి జిల్లాలో రెండు వందల ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చాయి over a period of time. దాంతో ఈరోజు ఆ జిల్లా బ్రహ్మాండంగా దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ దేనికి ఎక్కడుందంటే not Mumbai, not Delhi, Rangareddy జిల్లాలో ఉందంటే that is the power of education. ఈ రెండే కాకుండా ఈరోజు ఇంకొక పక్క మీరు చూస్తే, ఇప్పుడే మినిస్టర్ గారు రైట్లీ మెన్షన్, మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఒక మాట మాట్లాడారు, డిఎస్సి. నేను ఎప్పుడు కూడా ఏ డిపార్ట్మెంట్లో అయినా డిలే చేస్తాను, కానీ ఎడ్యుకేషన్లో మాత్రం రిక్రూట్మెంట్ ఎప్పుడూ నేను డిలే చేయలే. అందుకే పద్నాలుగు డిఎస్సీలు నిర్వహించాను. మొన్న కూడా మొదటి సంతకం మెగా డిఎస్సికి పెడితే ఎక్కడా చిన్న పొరపాటు లేకుండా సమర్థవంతంగా నిర్వహించిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని, మంత్రిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా. ఇక్కడుండే మీలో చాలామంది నా నేను పెట్టిన డిఎస్సిలోనే వచ్చి ఉంటారు. అవును చేలిపోయాకెత్తండి. కంబైన్ ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ వచ్చిన తర్వాత ఈరోజు అలాంటి టీచర్స్ని ఇంకొక పక్క కూడా మీరు ఆలోచిస్తే, నాకు మీతో చాలా సంస్కరణలు కూడా తీసుకొచ్చాను. ఒకప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ జిల్లా పరిషత్తుల్లో ఉండేది, మున్సిపాలిటీస్లో ఉండేది, మీకు జ్ఞాపకం ఉంటాయి.
Z P chairman. Transfer Z P chairman చేసేవాడు. ఆయన ఎక్కడన్నా పొలం దగ్గర పోతే ఎవరన్నా పోయి అడిగితే ఆ సిగరెట్ తాగే ఇది ఉంటుంది కాగితం, లేకపోతే దానిపైన సంతకం పెట్టి ఆర్డర్ వేసేవాడు, ఇతన్ని ఇమీడియట్గా మార్చమని. ఇమీడియట్గా మార్చేసేవాడు. చాలామంది మీరు టీచర్స్ అంతా విధి లేని పరిస్థితిలో రాజకీయ నాయకుల దగ్గర పోయి రికమెండేషన్లు అడిగేవాళ్ళు, నన్ను అక్కడికి వేయించండి, ఇక్కడికి వేయించండి అని. ఫస్ట్ టైం మీ గౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కౌన్సిలింగ్ తీసుకొచ్చా. మీరు ఎక్కడికి పోవాల్సిన పని లేదు, మీరు బాగా పని చేసుకోండి, మీకు కావాల్సిన ప్లేస్ ఇస్తామని కౌన్సిలింగ్ తీసుకొచ్చి ఆ రోజు మనం పెట్టాం. ఈరోజు ఆడబిడ్డలందరూ ఉన్నారు. నేను ఒకటే ఆలోచించాను, ఆడబిడ్డలు అన్ని రంగాలలో పైకి రావాలని ఎక్కడా చేయని సమయంలో ముప్పై మూడు శాతం ఉద్యోగాల రిజర్వేషన్లు, కాలేజ్ సీట్లు రిజర్వేషన్లు మీకు పెట్టాం. నేను ఎప్పుడూ మహిళల మీద శ్రద్ధ పెట్టాను. దానికి కారణం కూడా రెండు. ఒకటి, సమానత్వం, ఈక్విటీ అనేది ఇద్దరూ కలిసి పనిచేస్తే తప్ప ఆత్మగౌరవంగా సొసైటీ ముందుకు పోదు. నేను చాలాసార్లు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పేవాడిని, మగవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మన ఇండ్లల్లో కూడా మనం మార్పులు తేవాల్సిన అవసరం ఉంది.